Hi friends, welcome to my channel u.n.r.vlogs. వీడియోలో చూస్తుంది హై ఫ్లయర్. హైట్ 22, వెయిట్ 3 కేజీల 700 గ్రాములు ఉంది. ధర విషయానికి వస్తే 6,000గా చెప్తున్నారు బ్రదర్ గారు. లొకేషన్ వచ్చి అన్నమయ్య జిల్లా కదిరి గాడి విలేజ్ నుంచి వచ్చింది. వీడియో కనిపిస్తున్న కాకిడేగ హై ఫ్లయర్ పుంజు. హైట్ 24, వెయిట్ 3 కేజీల 800 గ్రాములు ఉంది. ధర విషయానికి వస్తే 8,000గా చెప్తున్నారు బ్రదర్ గారు. ఈ పుంజు కూడా బ్రదర్ గారిదే. బ్రదర్ గారి నెంబర్ వీడియో టైటిల్ ఇవ్వబడుతుంది, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోగలరు.